ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. మీనా బాలుకి ఇష్టమైన టిఫిన్ చేసి డైనింగ్ టేబుల్ దగ్గర పెడుతుంది. సత్యం ఆ టిఫిన్ చూసి, అమ్మా నువ్వు మా బాలుకి ఇష్టమైన టిఫిన్ చేసావు కదా, వాడికి పూరీలంటే చాలా ఇష్టం, నాకు తెలిసిపోయిందిలే అని అంటారు. అదేం లేదు మామయ్య అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మీనా. బాలు వస్తాడు. ఏంటి టిఫిన్ నాకు ఇష్టమైంది మీనా చేసినట్టుంది, కానీ నేను ఇవి ఇష్టంగా తింటే కనిపెట్టేస్తుంది, అస్సలు తగ్గకూడదు అని పూరీలు వడ్డించుకుని తింటూ, అబ్బా ఎంత టేస్ట్గా చేసింది, కూర అద్భుతం అని చెప్పి తింటూ ఉంటారు. ఇంకొక 3 పూరీలు ఉంటాయి. పాపం మీనా తినిందో లేదో, నాకు ఈ పూరీలు మొత్తం తినాలనిపిస్తుంది, కానీ మీనాకు ఉండాలి కదా అని చెప్పి ఇక అక్కడి నుండి పూరీలు 3 వదిలేసి చేయి కడుక్కొని వెళ్తూ ఉంటారు. ఈయనేంటి పూరీలు ఇష్టంగా తిని లాస్ట్లో పూరీలు అక్కడ పెట్టేశారు అని చెప్పి ఇక ఆ పూరీలను చూస్తుంది మీనా. నాకు అర్థమైంది, నేను తిన్నానో లేదో అని ఆయన ఇక్కడ పెట్టారని అర్థమైంది. నా మీద చాలా ప్రేమ, నన్ను అర్థం చేసుకుంటారు, మరి ఈ మధ్య ఎందుకు ఇలా ఉన్నారు అని ఆ పూరీలు తింటూ ఉంటుంది. ఇక గుమ్మం దాకా వెళ్ళిన బాలు, మీనా నాకు తెలుసు, నువ్వు అన్నీ అందరికీ పెడతావు, మిగిలితే తింటావు, అందుకే నీకోసం ఆ 3 పూరీలు ఉంచేశాను అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు బాలు. ఇది ఇలా ఉండగా ఇక శృతి వాళ్ళమ్మ మార్నింగే ప్రభావతి ఇంటికి వస్తుంది. ఇక ప్రభావతి శృతి వాళ్ళ అమ్మను చూసి హడావుడి పడుతూ, వదినగారు మీరు ఈ టైంలో మా ఇంటికి వచ్చారా? ఎందుకు వదినగారు, దేనికోసం మాకు అనగానే, చూడండి మీ ఇంటి పొజిషన్ మీ అందరి గురించి నాకు తెలుసు, కానీ ఎందుకు మీ అబ్బాయి నన్ను అర్థం చేసుకోవటం లేదు అమ్మ శృతి అని పిలుస్తూ ఉంటుంది. ఇంతలో మీనా, పిన్నిగారు బాగున్నారా అని అంటుంది. ఆ బానే ఉన్నాము అని అంటారు శోభ. ఇక సత్యం అంటారు, అమ్మ కూర్చోండి అనగానే, కూర్చుంటాను కానీ మీ అబ్బాయి చేసిన పని ఏమీ బాగోలేదు అని అంటుంది శోభ. మా అబ్బాయా ఏం చేశాడు వదినగాడు అని చెప్పి అంటుంది ప్రభావతి. ఇంతలో రవి శృతి కిందికి వస్తారు. మమ్మీ నువ్వేంటి ఇంత సడన్గా ఫోన్ చేయలేదు అని చెప్పి ఇక దగ్గరికి వచ్చి హగ్ చేసుకుంటుంది. బేబీ ఎందుకు బేబీ నన్ను ఇంకా మీరు దూరం పెడుతున్నారు? రవి నేనేదో హనీమూన్కి ఫ్రీ కూపన్స్ ఇస్తే ఏదో మేము మీకు ఇచ్చినట్టు, ఏదో పేదరికంలో ఉన్నారని వెక్కిరిచ్చినట్టు ఇచ్చావని అనుకుంటున్నావా అనగానే, చూడండి నేను అదే అనుకుంటున్నాను ఆంటీ, కానీ ఇప్పుడు నాకు కుదరటం లేదు, అందుకే వెళ్ళటం లేదు అనగానే, అవును మమ్మీ, రవికి చాలా వర్క్, అలాగే రవి సొంతగా రెస్టారెంట్ కూడా పెట్టాలనుకుంటున్నాడు, అందుకే వెళ్ళలేదు, సారీ మమ్మీ అని అంటుంది. ఏంటమ్మా శృతి, ఆ విషయం నాకెందుకు చెప్పలేదు? ఇంత బాధపడుతూ వదిన గారు ఇంటి దాకా వచ్చారు. వదిన గారు మీరు ఫీల్ అవ్వద్దు. ఏరా రవి, ఫ్రీగా హనీమూన్ టికెట్లు వస్తే హ్యాపీగా ఎంజాయ్ చేయాల్సింది పోయి నువ్వేమో ఇలా రెస్టారెంట్లో పని ఉందంటావా? అయినా నీకు రెస్టారెంట్లో ఉండాల్సిన అవసరమే ఉందిరా, మీ అత్తగారు మామగారు కోటీశ్వర్లు, కోరిందల్లా నీకు ఇస్తారు అనగానే, అమ్మా ఎందుకలా మాట్లాడతావు? ఊరికి ఇచ్చిన డబ్బులు తీసుకుంటే నేను రెస్టారెంట్లో వర్క్ ఎందుకు చేస్తాను? చూడు, శృతి చెప్పింది నిజం, నాకు వర్క్ ఉంది, అలాగే మేము వర్క్ లేనప్పుడు ప్లాన్ చేసుకుని హనీమూన్కి వెళ్తాము, అంతేగాని కావాలనే అవాయిడ్ చేయలేదు అని అంటారు రవి. ఏమో నాకు తెలీదు, కానీ నా కూతురు నా అల్లుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటాను, అంతేగాని ఎవరి గురించో ఆలోచించటం లేదు. కొంతమంది పుట్టింటి వాళ్ళు ఏమీ తెలియక అత్తింట్లో ఏది పెడితే అది తింటూ ఉంటారు. నా కూతురికి ఆ పరిస్థితి రాకూడదని కోరుకుంటున్నాను అనగానే మీనా పాపం చూస్తూ ఉంటుంది. మమ్మీ, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చాలా హ్యాపీగా ఉంటుంది, నేను ఒక్క పని కూడా చేయను, మీనానే అన్ని పనులు చేస్తుంది, టేస్ట్గా వండుతుంది, పూరీలు కూర ఈరోజు హ్యాపీగా తిన్నాను, ఈ ఇంట్లో నేను చాలా హ్యాపీగా ఉన్నా మమ్మీ, నువ్వేమీ టెన్షన్ పడద్దు అనగానే, సరే బేబీ, నీ మాట ఎప్పుడూ కాదనలేదు, కానీ మీ డాడీనే బాధపడుతున్నారు. ఇదిగో రవి, ఒకటి మాత్రం నిజం, ఇప్పుడు నువ్వు హనీమూన్ కూపన్స్ తీసుకోకపోవచ్చు, కానీ ఇంటి ముందు కారు అనేది తీసుకొచ్చాను అనగానే, ఏంటి వదిన గారు కారు కొన్నారా అని అంటుంది. ప్రభా, ఎందుకలా నువ్వు? చూడమ్మా, ఇలాంటి ఖరీదైన వస్తువులు మా ఇంటికి అని అంటారు సత్యం. చూడండి, పిల్లలు పెళ్లి చేసుకున్నారు, వాళ్ళని ఇలాగే పేదరికంలో వదిలేస్తే మాకు తట్టుకోదు. అలాగే సైకిల్ మీద వాళ్ళు ఉద్యోగాలకు వెళ్తున్నారు, అందుకే కారు కొన్నాను, ఇదైనా ఖచ్చితంగా తీసుకోండి అని అంటుంది. మమ్మీ అనగానే, చూడు బేబీ, ఒకటి మాత్రం నిజం, ఒక్కసారి అమ్మ ఇచ్చినప్పుడు తీసుకోకపోతే అది మంచిది కాదు. హనీమూన్ టికెట్స్ క్యాన్సిల్ చేశాము, అలాగే కారు మాత్రం తీసుకోవాలి అని చెప్పి అంటుంది. అయ్యో వదిన గారు అలా అంటారేంటి, మా ఇంటి ముందు మీ ఇంటి కారు ఉంటే చాలా బాగుంది. సరే సరే, ఒరే రవి నువ్వేమీ అనద్దు, కారంటే చాలా గొప్ప కదా అని అంటూ ఉంటుంది. ఇక సత్యం అంటారు, చూడమ్మా మా అబ్బాయికి ఇష్టమైతే మీరు ఖచ్చితంగా కారుని ఇక్కడ పెట్టచ్చు, కానీ అనగానే రవి ప్లీజ్ రవి, మమ్మీ వాళ్ళు కానుకలు ఇస్తే తీసుకోకూడదని అనుకున్నాను, కానీ మనం ఎలాగో కారు కొనుక్కుంటాం కదా, మమ్మీ గిఫ్ట్గా ఇచ్చింది, మమ్మీకి నేనే కదా కూతుర్ని, నా ఆనందమే తను ఆనందం, అంతేగాని వేరేది కాదు అని అంటుంది. సరే శృతి, నేను నిన్ను ఏమీ ఇప్పుడు అనలేను. అలాగే మనం కూడా పెద్ద కారు కొనుక్కుంటాము అప్పుడు అనగానే అప్పుడు 2 కార్లుంటాయి అని అంటుంది శృతి. ఇక శోభ చాలా హ్యాపీగా ఉంది రవి, ఎందుకంటే ఇచ్చిన కానుకలు ఖచ్చితంగా తీసుకోవాలి, అవి ఊరికినే ఇచ్చారు కదా అని మొహమాట పడకూడదు. మొహమాట పడకుండా తీసుకున్నవాడే తెలివైనవాడు. వస్తాను అని చెప్పి శోభ వెళ్ళిపోతుంది. అమ్మో, నా కోడలు కారు తీసుకొచ్చింది. ఇదిగో రోహిణి, చూసావా, శృతి వాళ్ళమ్మ కారు కొని తీసుకొచ్చింది అల్లుడికి. మీ నాన్న ఖచ్చితంగా కార్ల కంపెనీనే పెడతాడేమో అనగానే, ఇదేంటి ఈవిడెప్పుడు నా మీదే పడుతుంది. ఆంటీ నేను వెళ్తాను, శృతి కారు చాలా బాగుంది అని చెప్పి వెళ్ళిపోతుంది రోహిణి. ఇది ఇలా ఉండగా ఇక శివ ఆలోచిస్తూ ఉంటారు. ఏంట్రా శివ ఆలోచిస్తున్నావు? మీ బావ డబ్బులు మీ బావకిచ్చేశాను కదా, ఇక వీడియో డిలీట్ చేసే ఉంటాడులే, మనమేమి ఇరుక్కోము అనగానే, లేదు గుణ అన్న, ఖచ్చితంగా మా బావ నా విషయంలో సీరియస్గా తీసుకుంటాడు, అందుకే నేను ఒక విషయం చెప్తాను అనగానే, ఏంటా విషయం అని అంటారు గుణ. ఇదిగో ఇక్కడ ఉంది చూడు ఈ రోహిణి అనగానే, ఆవిడ నెల నెల వడ్డీ కడుతుంది, ఇప్పుడు 2 months నుండి కట్టం లేదు ఈవిడ నీకు అనగానే, అయ్యో గుణ అన్న, ఈవిడ ఎవరో కాదు, మా బాలు వాళ్ళ అన్నయ్య భార్య, అంటే మా బాలుకి వదిన అనగానే, మీ బావకి వదిన, ఆవిడే నా దగ్గర అప్ప, మరెందుకు అంత బిల్డప్ కొడుతున్నాడు? నీకు ఒక విషయం తెలుసా, వాడి ఫ్రెండ్ అప్పంతా వాడే తీర్చాడు అనగానే, అవునా, మా బావ దగ్గర అంత డబ్బులు ఎక్కడున్నాయి అనగానే, ఇంకేముంది, వాడు నడిపే కారు నమ్మేసి ఆటో తోలుతున్నాడు అని అంటాడు గుణ. ఒక్కసారిగా శివ షాక్ అయిపోతాడు. ఏంటి మా బావ ఆటో నడుపుతున్నాడా అనగానే, మరే ఫ్రెండ్కి దానం చేస్తే అలాగే అవుతుంది, మనం చేసిన పనే కరెక్ట్, దొంగతనాలు చేసి అధిక వడ్డీలకి డబ్బులు ఇవ్వడం, అప్పుడు మన డబ్బులు ఊరికినే పై పైకి వెళ్తాయి, తప్పించుకున్నంత వరకు మనం డబ్బున్న వాళ్ళమే అనగానే, ఏమో గుణ అన్న, నాకు అదంతా తెలియదు కానీ మా బావే ఏదో ఒకటి చేసి నా గురించి ఆలోచిస్తూ మా అక్కకి చెప్తాడు. అలాగే మా బావ ఇప్పుడు ఆటో వేస్తున్నాడు అంటే నీతో తనకి డీలింగే ఇష్టం ఉండదు, అలాంటిది నేను నీతో పాటు పని చేస్తున్నానంటే అస్సలు ఊరుకోడు, ఏదో ఒకరోజు మా అక్క విషయంలో అనగానే, సరే ఇప్పుడు మీకు తెలిసిన అదే మీ అక్క వాళ్ళ తోటికోడలు రోహిణి అప్పుంది కదా, వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుగుదాము, అప్పుడు మీ బావ ఇగో ఎక్కడికి వెళ్తుందో అనగానే, ఖచ్చితంగా అలాగే అడుగుదాము, వాళ్ళింట్లోనే నీ దగ్గర అప్పు చేసిన వాళ్ళుంటే అప్పుడు నోరు మూసుకుని ఊరుకుంటాడు అని అంటాడు శివ.
ఇది ఇలా ఉండగా రోహిణి పార్లర్కి వెళ్ళబోతూ ఉంటే ఇక ఫోటో స్టూడియో దగ్గర ఫోటో స్టూడియో ఆయన పిలుస్తారు. ఆ చెప్పండి అని అంటుంది. అదే బాలుగారు మీ మరిదే కదా, మీ ఫ్యామిలీ ఫోటో కడిగించమన్నారు కదా, అవి పూర్తయ్యాయి, డబ్బులు పే చేశారు, తీసుకుని వెళ్ళండి అనగానే సరే సరే ఫొటోస్ బాగా వచ్చాయా అని అంటుంది రోహిణి. చాలా బాగా వచ్చాయి అన్నట్టు మీ అత్తగారి దగ్గర దొంగతనం చేసిన అబ్బాయిని చూపించాను కదా, మీ డబ్బులు ఏమైనా రికవరీ అయ్యాయా అనగానే ఆ నిన్నే మా బాలు డబ్బులు తీసుకుని వచ్చాడు. ఏ అతను ఎవరు అన్నది మీకు తెలుసా, మీరే చూసారా అని అంటుంది రోహిణి. అవును మేడం, ఆ రోజు మీ అత్తయ్య గారు ప్రభావతి దగ్గర దొంగతనం చేసిన వ్యక్తి సీసీ కెమెరాలో ఉన్నారని సీసీ కెమెరా మొత్తం చూపించాను. ఇక తన సీసీ ఫుటేజ్ తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్కి ఇచ్చుంటారు అనగానే అవును అలాగే జరుగుంటుంది, ఆ సీసీ ఫుటేజ్ ఉందా అనగానే ఆ ఒక కాపీ ఉంది, ఆ రోజు బాలు గారు డిలీట్ చేసామన్నారు, బాలు అన్న డిలీట్ చేశారు కానీ ఒక కాపీ ఉంది, కానీ మీకు ఆ విషయం చెప్పలేదా అనగానే చెప్పాడు కానీ అలాంటి దొంగల దగ్గర మేము కూడా జాగ్రత్త పడతాం కదా, ఒకసారి చూస్తే అని చెప్పి అంటుంది. ఇక రోహిణికి చూపిస్తాడు ఫోటోగ్రాఫర్ బాలుకు చూపించిన వీడియోనే. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే బాలు మీనా విషయంలో ఇంత జాగ్రత్తగా ఉన్నాడా? మీనా తమ్ముడు ఆంటీ దగ్గరే దొంగతనం చేశాడు, ఇప్పుడు ఆ డబ్బుని బాలు ఇచ్చాడు. అమ్మ బాలు, ఎవరి గురించైనా నిజం తెలిస్తే కుండ బద్దలు కొడతావు, కానీ నీ బామ్మర్ది శివాని దొంగతనం చేసి అత్తయ్య దగ్గర దోచేస్తే ఇప్పుడు డబ్బులు తీసుకుని వచ్చావు, ఇప్పుడు నీ గుట్టు నా చేతిలో ఉంది అని చెప్పి అమ్మయ్య నిజం తెలుసుకున్నాను, మీనా మంచిదే, మీనా తమ్ముడు దొంగ. ఆ విషయం బాలు దాచాడు. కానీ బాలు ప్రతిరోజు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నాడు, ఏదో పార్లర్ నాది కాదన్నట్టు. కానీ ఇప్పుడు నేను ఇంట్లో పెద్ద తుఫానే ఖచ్చితంగా రాజేస్తాను అని చెప్పి అనుకుంటుంది రోహిణి. కానీ ఇదంతా మీనా బాధపడడం కోసం కాదు, నా ఉనికిని చాటుకోవడం కోసం. మీనా బాలుని ఆంటీ దగ్గర ఎప్పుడూ బుక్ చేస్తూ ఉంటేనే కదా నన్ను మర్చిపోతారు. ఏదో మోసం చేసుకుంటూ ఇలా బ్రతుకుతున్నాను. ఆ వర్ధనికి 50,000 ఇవ్వాలి, ఈ గుణాకి వడ్డీ కట్టాలి, బ్యూటీ పార్లర్లో కనీసం నా మీద ఎంతో నమ్మకం ఉన్నా ఆ ఓనర్ నా విషయంలో సీరియస్గా ఉన్నారు. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు నాకు ఏదో ఒక నిజం తెలిస్తే కనీసం అత్తవారింట్లో అయినా పరువు దక్కుతుంది అని అనుకుంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా మీనా మీనా రెడీ అవు తొందరగా అని అంటుంది శృతి. ఇంతలో ప్రభావతి, ఎందుకమ్మా దానికి పొద్దున లెగిస్తే పూలు అమ్ముకోవడమే పని, ఏం కావాలో చెప్పమ్మా నేనొస్తాను అనగానే ఆంటీ మీరెప్పుడు ఖాళీగానే ఉంటారు, ఇంట్లో చక్కగా రెడీ అయి కూర్చుని ఉంటారు. పాపం మీనా అన్ని పనులు చేస్తుంది. అందుకే మీనాని గుడికి తీసుకువెళ్ళి కారు పూజ చేయించాలి. రవి రానన్నాడు అనగానే, అయ్యో శృతి, కారు మీ ఇద్దరికీ మీ అమ్మగారు గిఫ్ట్గా ఇచ్చారు, భార్యాభర్తలు వెళ్తే బాగుంటుంది కదా అనగానే ఇంతలో రవి వచ్చి, వదినా నీకు తెలుసు కదా అని అంటారు. చూడు రవి, మీ అత్తగారు వాళ్ళు ప్రేమతో మీ ఇద్దరికీ కారు గిఫ్ట్గా ఇచ్చారు. అలాంటప్పుడు ఆ కారులో మీ ఇద్దరు వెళ్తే శృతి నువ్వు సంతోషంగా ఉంటారు. ఇప్పుడు ఇలా అలిగి కూర్చోకూడదు అనగానే, ఏ చెప్పావుతి, ఏరా భార్య కారు తీసుకొస్తే నీకేంటి? కొంతమంది నిష్ఠ దరిద్రులుంటారు, పుట్టింట్లో ఏమీ ఉండదు, ఇక్కడి నుండి తీసుకుని వెళ్తారు. అలాంటి వాళ్ళని చేసుకోకుండా కోటీశ్వరులైన శృతిని ప్రేమించి చేసుకున్నావు. ఇప్పుడు ఆ అమ్మాయి మాట వినకుండా ఏంటి నీ చేదస్తం అనగానే, అమ్మా నన్ను తిడితే తిట్టుగాని వదిన్నెందుకు కించపరుస్తావు? నిజంగా వదిన్లాంటి గుణవంతురాలు ఈ ఇంటి కోడలవ్వడం ఈ ఇల్లు అదృష్టం అనగానే, అవునాంటీ, మీనా లాంటి గుణవంతురాలు ఈ ఇంటికి రావడం అదృష్టం. నీకొకటి తెలుసా ఆంటీ, మీరెప్పుడూ డబ్బు లేదు డబ్బు లేదు అంటారు. కానీ మీనా వాళ్ళు డబ్బు లేకపోవడం కాదు, వాళ్ళ మంచి మనసుకి మీరు ఎన్ని కోట్లైనా వేస్టే. సరే మీనా, రవి నువ్వు వస్తున్నావా రావట్లేదా అనగానే, వస్తున్నా పదా అని చెప్పి ఇక రవి శృతిని తీసుకుని వెళ్ళిపోతారు. ఏంటే శృతితో బాగా క్లోజ్ అయిపోతున్నావు, ఆ భార్యాభర్తలిద్దరికీ గొడవలు పెడతావా ఏంటి అనగానే, చూడండి అత్తయ్య, అలాంటి పని చేసేది మీరు మాత్రమే. మీకు భార్యాభర్తలిద్దరూ కలిసి ఉంటే మీ మనసు నొచ్చుకుంటుంది కదా, ఆయనకి నాకు గొడవ అవ్వడమే మీకు ఇష్టం కదా అనగానే, ఏంటి రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నావు అనగానే, చూడండి అత్తయ్య, ముగ్గురు కొడుకులు మీకు పుట్టినవారే, కానీ ఒకరి గొడవలు దాచేస్తారు, ఒకరి గొడవలు పడితే సంతోషపడతారు. కానీ ఇలాంటి మనస్తత్వం మీకు మాత్రమే ఉంటుంది, ఎవరికి ఉండదు. సర్లేండి అత్తయ్య, మీ మనసుని నీ జన్మలో మార్చలేను, కానీ ఒకటి మాత్రం నిజం, రవి శృతి నాకు సొంత మరిది, అలాగే చెల్లి లాంటి వాళ్ళు. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు అలా కోరుకుంటున్నారో లేదో నాకు తెలీదు అని అంటుంది మీనా. ఈవినింగ్ అవుతుంది. ఇక రోహిణి ఇంటికి వచ్చి, మీనా కాఫీ ఇస్తావా అనగానే ఇస్తాను అని చెప్పి అంటూ ఉండగానే బాలు, ఏ పార్లర్ అమ్మా, నువ్వు పార్లర్లో పని చేసుకుని వచ్చావు, మరి ఇక్కడికొచ్చి కాఫీ పెట్టుకుని తాగడానికి నీకేముంది, మీనా ఏమైనా ఖాళీగా ఉందనుకున్నావా అనగానే, ఏంటి బాలు, నేను అలసిపోయి వస్తే ఒక కాఫీ కూడా మీనా చేయలేదా అని అంటుంది. చెయ్యొచ్చు, కానీ మీనా కూడా అలసిపోయింది కాబట్టి వద్దంటున్నాను అని అంటారు బాలు. ఎందుకండి ప్రతిదానికి గొడవ పడతారు, నేను వెళ్ళి కాఫీ పెడతాను అని అంటుంది మీనా. వెళ్ళి పెట్టవే, వీడేదో పెద్ద నీ మీద ప్రేమున్నట్టు కుటుంబం మీద ప్రేమున్నట్టు పెద్ద కబుర్లు చెప్తాడు, పెళ్ళం పని చేస్తే తట్టుకోలేడు అని అంటుంది ప్రభావతి.
ఈ బాలుకి ఇలా కాదు. ఓ కాఫీ మీనాకి అడిగాను, కానీ ఆంటీ మీ డబ్బులు కొట్టేసే అతను నాకు తెలుసు అని అంటుంది రోహిణి. ఏంటి పార్లరమ్మ కావాలని డైలాగ్ వేసిందా అని చెప్పి ఎవరు అని అంటారు. ఎవరో మీకు తెలుసు కదా బాలు, మీరు చాలా తెలివైన వాళ్ళు, ఏదైనా నిజాలు బయట పెడతారనుకున్నాను, కానీ సొంత వారి దగ్గరికి వచ్చేసరికి బయట పెట్టరు అనగానే ఎవరమ్మా ఆ దొంగోడు ఎవరు అనగానే అవును రోహిణి ఎవరో చెప్పు, ఎందుకంటే ఆడవారి దగ్గర దొంగతనం చేస్తే ఆ ఆడవారి పరిస్థితి ఆ నిమిషంలో ఎలా ఉంటుంది అన్నది నాకే భయమేస్తుంది. అత్తయ్యకి ఆ రోజు చాలా టెన్షన్ పడింది అని చెప్పి అంటుంది. అందుకే మీనా నేను మీ తమ్ముడు గురించి చెప్పలేదు, కానీ పార్లరమ్మ ఏదో దాస్తుంది. పార్లరమ్మ నిజం చెప్తే నేను ఆవిడ నిజాలు చెప్తాను అని అనుకుంటారు బాలు. ఇంతలో శివ అలాగే గుణ ఇంటికి చేరుకుంటారు. ఏరా ఇంటికొచ్చావేంటి, మీ అక్క మీ ఇంటికి పంపించదు కదా అనగానే చూడు నీ గురించే వస్తానని ఎలా అనుకుంటావు, మా గుణ అన్నకి ఈ ఇంటితో సంబంధం ఉంది, అలాగే ఎవరో ఈ ఇంట్లో బాకీ ఉన్నారు అనగానే ఎవరు అని అంటారు. రోహిణి మేడం, రోహిణి మేడం అని అంటాడు గుణ. ఒక్కసారిగా బాలు, ప్రభావతి, మీనా అందరూ షాక్ అయిపోతారు. ఇక రోహిణి గుండాగినంత పనవుతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.